యొక్క జయంతి ఏంది, రిజర్వేషన్స్ ఏంటి, రాజమంటే ఏంది? అసెంబ్లీ కూడా అట్లే ఆ డబుల్ రోడ్ సిద్ధాంతం ఉండే, అది కొలాప్స్ పోయి పోగొట్టుకున్న స్వతంత్రం వచ్చింది. అంటే విచిత్రం ఏంటంటే స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకొని మనకు రాజ్యాధికారంలో ఎక్కువ అంటే మన అధిక సమాజం ఉన్న వాళ్ళు రాజ్యాధికారం పొందే పోయి కోల్ కోల్పోయినాం. స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళన్నా కొంత రాజ్యాధికారం మనకి ఇచ్చారు. కమ్యూనల్ అవార్డు పేరున అప్పుడు నైన్టీన్ నైన్ నైన్లో వాళ్ళ ప్రపోర్షన్గా ముస్లిమ్స్కు రాజ్యాధికారం ఇచ్చారు, అంటే నాన్ బ్రాహ్మిన్స్కు రాజ్యాధికారం ఇచ్చారు. నాన్ బ్రాహ్మిన్స్ అంటే అందరూ వస్తాం మనం ఇప్పటి వర్గాలలో. కాబట్టి ఈ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన రాజ్యాధికారం అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత కోల్పోయాము. దాని తర్వాత ఏం జరిగిందంటే మనకు ఇంకా చాలా విచిత్రమైందంటే మనకు ఆ రిజర్వేషన్స్ అనేది కేవలం అంబేద్కర్ పూనా ఒప్పందంలో భాగంగా ఆయన అతి కష్టంగా రిజర్వేషన్స్ అంటే employment and education and employments political reservations కొంతవరకు ఎస్సీలకు పెట్టుకోవాలని అంబేద్కర్ అతి కష్టంగా పెట్టుకోవాలి వీళ్ళు. కానీ బీసీలకు మాత్రము ఆ టైంలో అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల ఆయనకు అంటే పొలిటికల్ రిజర్వేషన్స్ ఇవ్వలేకపోయాడు. ఈవెన్ ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో కూడా బీసీలకు రిజర్వేషన్ లేదు. చరిత్ర క్రమం మనం వెళ్ళిపోవాలి. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత సరే అంబేద్కర్ యొక్క ఆనాడు పూనా ఒప్పందం ప్రకారం రాజకీయ రిజర్వేషన్ మద్రాసు ఆయన ఆయన యొక్క ఉద్యమం చేయంగా మనకు first amendment constitution first amendment nineteen fifty వన్లో భారతదేశం మొదటి అమెండ్మెంటు ఈ రిజర్వేషన్స్ బీసీలకు రిజర్వేషన్స్ పొందుపరిచింది పెరియార్ రామస్వామి యొక్క ఉద్యమం వల్ల షార్ట్. అప్పుడు ఫస్ట్ అమెండ్మెంట్ భారతదేశం అమెండ్మెంట్ నైన్టీన్ ఫిఫ్టీ వల్ల sixteen sixteen four sixteen clause article fifteen and sixteen clause four అప్పుడు ఇంట్రడ్యూస్ చేసి భారతదేశంలో ఆయా రాష్ట్రాలు బీసీలకు రిజర్వేషన్స్ పెట్టుకోవచ్చు అని అమెండ్మెంట్ రాజ్యాంగం అమెండ్మెంట్ చేసిండ్రు. ఫిఫ్టీ వన్లో అమెండ్మెంట్ చేస్తే ఎప్పుడు వచ్చింది రిజర్వేషన్స్ మనం ఆ భారతదేశంలో? పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అమెండ్మెంట్ అవకాశం ఇచ్చిన ఆయా రాష్ట్రాలలో. కానీ రాష్ట్రాలలో అమలైంది ఎప్పుడు? ఇరవై నుండి ముప్పై ఏళ్ళ తర్వాత అమలు చేసిండ్రు బీసీలకు. మొదలు ఫిఫ్టీ వన్ అవకాశం ఉంటే కూడా అప్పుడు తర్వాత ఇక అనేక కాలేకర్ కమిషను, కాకా కాలేశ్వర కమిషన్, తర్వాత B.P MANDAL. అప్పుడు ఏంటంటే కాకా కాలేశ్వర కమిషన్ రిపోర్ట్ ఏమి ఇచ్చిండు? ఎకనామిక్ బేస్ మీద రిజర్వేషన్స్ ఇచ్చిండు ఆయన. కొన్ని అంశాలు చెప్పినప్పుడు కూడా ఆయన ఏంటంటే ఎకనామిక్ బేస్ ఇచ్చిండు రిజర్వేషన్. ఎకనామిక్ బేస్ ఎట్లా రిజర్వేషన్ కుదురుతుంది మనకు ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో? అది కుదరదని కాకా కాళేశ్వర యొక్క రిపోర్ట్ అది అది మనకు పనికి రాకుండా అయిపోయింది. అదేదో ఇచ్చినప్పుడు నెహ్రూ కాకా కాళేశ్వర రిజర్వేషన్ పెట్టి దాని తర్వాత మొరార్జీ మొరార్జీ దేశాయ్ పీరియడ్లో సెవెంటీ ఎయిట్లో అప్పుడు ఈ B.P MANDAL ఈయన మన బీహార్ మాజీ సీఎం, ఈయనకు చాలా అవగాహన ఉందని ఆయన అప్పుడు మండల్ కమిషన్ మీద ఈ బీసీ రిజర్వేషన్స్ మళ్ళీ అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మనకు అవకాశం ఆయా రాష్ట్రాల్లో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసుకున్నప్పుడు కూడా అప్పుడు B.P MANDAL ఇవ్వడంతో ఏమైందంటే సెంట్రల్ గవర్నమెంట్లో ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ ఎప్పుడు వచ్చినాయి? మొన్న టూ థౌజండ్ ఫైవ్ వరకు వచ్చినాయి. అంటే ఎప్పుడు ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఎప్పుడు సెవెంటీ ఎయిట్లో అప్పుడు ఇస్తే టూ థౌజండ్ ఫైవ్ వరకు వచ్చింది మనకు రిజర్వేషన్స్ వచ్చినాయి. అంటే ఎంత అంటే వచ్చిన రాజ్యాంగ పరంగా కల్పించిన నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఫస్ట్ రాజ్యాంగ పరంగా అమెండ్మెంట్ ద్వారా కల్పించిన సౌకర్యాలు కూడా మనం బీసీలను ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత రిజర్వేషన్ తీసుకురావాలి మనం బీసీలకు. అంటే ఎంత వెనుకబడి ఉన్నాం అనేది మనం ఆలోచించుకోవాలి ఈరోజు. కాబట్టి ఈరోజు మనం ఖచ్చితంగా సరే పొలిటికల్గా రాజ్యాధికారం అనేది బ్రిటిష్ వాళ్ళు కనీసం డబుల్ ఓట్స్ రెండు ఓట్ల విధానం ఉండే, ఒక ఎస్సీ జనరల్ సీటు ఒక రిజర్వ్ సీట్ ఉండే, అది పోయింది. తర్వాత రాజ్యాధికారంలో మన క్రమంగా ఈ డెబ్బై ఐదు ఏళ్లలో మనం ఎక్కడ ఉన్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. సామాజిక అంటే ఫస్ట్ ఏంటంటే రాజ్యాధికారంలో స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదు ఏళ్లలో స్వతంత్రం నాకు ఉన్న రాజ్యాధికారం అనేది కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇదంతా మనము మహనీయుల యొక్క అంటే పూలే యొక్క చరిత్ర తెలుసుకోవాలి, పెరియార్ రామస్వామి యొక్క చరిత్ర తెలుసుకోవాలి, నారాయణ గురు, మహా సాహు మహారాజ్, ఇవన్నీ చరిత్ర క్రమాలు మనం తెలుసుకోవాల్సిన స్టడీ అందరికీ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రజలను కూడా చైతన్యం చేసినట్టుంటే ఈ బహుజన రాజ్యాధికారం మనం ఖచ్చితంగా సాధిస్తాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
అన్న ఇప్పటివరకు ఇరిగేషన్ ఇంజనీర్గా పనిచేసిండు, ఇక నుంచి ఓట్ల ఇంజనీరింగ్ చేయాలి, సోషల్ ఇంజనీరింగ్, ఓట్లు ఎట్లా వేసుకోవాలని ఇంజనీరింగ్ చేయాలి. మన కాన్గంటి వెంకన్న వచ్చి పాట పాడాలి. పాడే ముందు మన ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ అభినందన తెలియజేస్తా అంటున్నాడు.
వేదిక ముందు ఉన్నటువంటి నిజ పాలకులు, వేదిక పైన నాతో పాటు ఉన్నటువంటి నిజ సేవకులు, అందరికీ సలాములు. మనమందరము ఆది మానవుడైనటువంటి ఆదం బిడ్డలం కాబట్టి ఆ ఒక్క విషయానికి వచ్చేస్తే మరి ఈ వేల కులాలు మతాలు అన్నీ ఎక్కడ పోతాయో, మరి మనం మెజారిటీలో అవుతామా మైనారిటీలో అవుతామా ఆలోచించుకున్నటువంటి ఇది సందర్భం. జస్ట్ ఈ మెసేజ్తో ధన్యవాదాలు చెప్తాను ప్రొఫెసర్ ప్రభంజన్ గారికి, ఈ మిషన్ను తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు. వారికి దేవుడు శాయాశక్తులు కల్పించుగాక, విజయము పొందుగాక.
అన్న, దేవుడు కన్నా నువ్వు నాకు చేదోడుగా అండదండగా ఉండి విజయం చేకూరేదాకా మన ఇద్దరం కలిసి పనిచేద్దాం. Thank you. ఎందుకంటే అప్పటి నుంచి పిలుస్తున్నా, ఇది బహుజన లక్ష్యం. పోటీ పడి వేదిక మీదకి రావాలి.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక కింద ఉన్నటువంటి ప్రతి ఒక్క నా బహుజన బంధువులకు నా యొక్క వాయిస్ సంతోషం.
రండి.
తమ్ముడు ప్యాడ్ ఉందా? అయితే నేను, నా పేరు కానుగంటి వెంకటేశం, నాది ఉమ్మడి వరంగల్ జనగామ జిల్లా,
కళాకారులు రండి రండి.
లింగానగరం మండలం వచ్చిన గ్రామం మాది. నేను ఇక్కడ జవహర్నగర్లో మున్సిపల్లో ఉంటాను ఒక ముప్పై సంవత్సరాల నుంచి. అయితే ఒకటి నేపథ్యం ఏంటంటే, నేను చిన్నప్పుడు నాకు ఎవరు గురువులు లేరండి. ఒక బాబాయ్ నా క్లాస్మేట్ ఎయిటీ ఫోర్లో క్లాస్లో బాబాయ్ ఆయన పాట పాడుతుంటే మేము చప్పట్లు కొట్టినాం. ఆ చప్పట్లు చూసి నాకు చాలా ఇంప్రెస్ అయిపోయినా, నేను కొట్టించుకోవాలి చప్పట్లు అని చెప్పి ఉద్దేశంతో కడుపు గాలి కసి పెరిగి కవిగా మారిన బహుజన సాహిత్యం రాస్తూ ఉంటా. నాకు ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది, కానుగంటి కలం ఫోక్స్ అని ఉంది. ఎక్కువ బహుజన పాట రాస్తూ ఉంటా. నాకున్న జ్ఞానంతో మీరు ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల కోసము మన బహుజనులు ఏ విధంగా ఉంటారని ఒక పాట రాసుకున్నా, యూట్యూబ్లో ఉన్నది, అది మీ ముందు వాడుతున్నా.
వెంకన్న ఎదిగినోడే ఎదుగుతున్నాడు.
అదే అదే చాలా బాగుంటుంది పాట. మనం ఏ విధంగా నడుస్తున్నామో ఆ విధంగా రాసిన పాట ఇది, యూట్యూబ్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది. ఎదిగినోడే ఎదిగావట్టే, ఎండినోడే ఎండావట్టే, ఎదిగినోడే ఎదిగావట్టే, ఎదిగినోడే ఎదిగావట్టే, ఎండినోడే ఎండావట్టే, ఎదిగినోడే కులమతాల కుళ్ళు తోటి కుట్రలెన్నో చెయ్యవట్టే, కులమతాల కుళ్ళు తోటి కులమతాల కుళ్ళు తోటి కుట్రలెన్నో చెయ్యవట్టే, అగ్రవర్ణ ఆధిపత్యం అడుగడుగున ఆడుకోవట్టే, అగ్రవర్ణ ఆధిపత్యం అదే అగ్రవర్ణ ఆధిపత్యం అడుగడుగున ఆడుకోవట్టే, అగ్రవర్ణ ఆధిపత్యం వెనుక మనలా తిప్పుకోవట్టే, ఎదగకుండా చేయవట్టే, వెనుక మనలా తిప్పుకోవట్టే, ఎదగకుండా వెనుక మనలా తిప్పుకోవట్టే, ఎదగకుండా చేయవట్టే, వెనుక మనలా తిప్పుకోవట్టే. ఏళ్ళ కొద్ది ఏళ్ళ కొద్ది ఏళ్ళ కొద్ది ఏమి బ్రతుకురా ఓ అయ్యలు, ఎట్టి బతుకు పాడుగానురా మా ఊవలు. ఏళ్ళ కొద్ది ఏమి బ్రతుకురా ఓ అయ్యలు, ఎట్టి బతుకు పాడుగానురా మా ఊవలు. తరాలే గడువట్టెరా ఓ అన్నలు, తల ఎత్తే రోజులేవిరా మా అక్కలు, తలలే తెరవట్టెరా మా అన్నలు, తల ఎత్తే రోజులేవిరా. కోరస్ ప్లీజ్, కోరస్ వద్దులే, నేను వస్తానే ప్లీజ్, ఆ కోరస్ కష్టమవుతుంది తమ్ముడు, మెల్లగొట్టు. ఓట్ల పండుగ వచ్చిందంటే ఒకరికొకడు దూరం అవుతాం. ఓట్ల పండుగ వచ్చిందంటే ఒకరికొకడు దూరం అవుతాం. మన బ్రతుకులు మరిచేపోతాం, మంది కొరకు ఆరాట పడతాం. మన బ్రతుకులు మరిచేపోతాం, మంది కొరకు ఆరాట పడతాం. సంతలోన పశువుల తీరు సాటు మాటుకు అమ్ముడు పోతాం. సంతలోన పశువుల తీరు సాటు మాటుకు అమ్ముడు పోతాం. పని పాటలు బంధు పెడతాం, పత్తులుండి పంతం పడతాం. పని పాటలు బంధు పెడతాం, పత్తులుండి పంతం పడతాం. ఆలు పిల్లలు ఆలు పిల్లలు ఆలు పిల్లలు ఆగమాయరా ఓ అయ్యలు, ఐదు వత్తుల పండుగాయరా ఓ అవ్వలు, ఎన్నికల్లో ఎవరో గెలిచరా ఓ అన్నలు, ఎన్నుకున్న లాభము లేదురా మా అక్కలు. ఎన్నినోడే ఎదిగావట్టే, ఎండినోడే ఎండవట్టే, ఎన్నినోడే ఎదిగావట్టే, ఎండినోడే వాని వీని జెండలు పడతాం, పొద్దు మాపు మందు కొడతాం.
ఎండినోడే ఎండాబట్టే, ఎండినోడే ఎండాబట్టే, వాని వీని జెండలు పడతాం, పొద్దు మాకు ముందు పడతాం.
వాని వీని జెండలు పడతాం, పొద్దు మాపు ఇంటి దాన్ని ఇబ్బంది పెడతాం, ఇంట్లో పిల్లల తిట్టులు తిడతాం. ఇంటి దాన్ని ఇబ్బంది పెడతాం, ఇంట్లో పిల్లల తిట్టులు తిడతాం. పక్క వాళ్ళను పలకారీయం, ఎదుటి వాళ్ళను లెక్క చెయ్యం. పక్క వాళ్ళను పలకారీయం, ఎదుటి వాళ్ళను లెక్క చెయ్యం.
పక్క వాళ్ళను బలకారియం, లేని వాళ్ళను
మంచి వాళ్లకు శత్రువులైతం, మోసగాళ్లకు మిత్రులమైతం. మంచి వాళ్లకు శత్రువులైతం, మోసగాళ్లకు ఎవరి కొరకు ఎవరి కొరకు ఎవరి కొరకు ఎందుకు తిప్పలు ఓ అయ్యలు, ఎన్నికల్లో ఎన్నో గొడవలు మా అవ్వలు, ఎన్నికల్లో ఎన్నో తిప్పలు ఓ అయ్యలు, ఎన్నికల్లో ఎన్నో గొడవలు మా అవ్వలు.
శత్రువులైతం, మోసగాళ్లకు మిత్రులైతం.
పండుగంతా పదిహేను రోజులు ఓ అన్నలు, ముందరున్న ముప్పును చూడరు మా అక్కలు. పండుగంతా పదిహేను రోజులు ఓ అన్నలు, ముందరున్న ముప్పును చూ
పండుగంటే పదిహేను రోజులు మా చూడరు మా అవ్వలు.
ఇంకా కాకుండా ఇంత ముగ్గురు ఉన్నారు అంటే ముగ్గురమ్ముడు జెండలు పడతాం. ఇంత ముగ్గురు ఉన్నారు అంటే ముగ్గురమ్ముడు జెండలు పడతాం.
ఇంత ముగ్గురు ఉన్నారంటే ముగ్గురు మూడు జెండలు పడతాం.
ఎవరి కొరకు ఏతులు పడతాం, మనకు మనమే చిచ్చులు పెడతాం.
ఎవరి కొరకు ఏతులు పడతాం, మనకు మనమే అక్కడిక్కడ గ్యాంగులు పెడతాం, అయిన వాళ్ళతో గొడవలు పడతాం.
ఒకరికొకడు ఏతులు కొడతాం, మనకు మనమే చిచ్చులు పెడతాం.
అక్కడిక్కడ గ్యాంగులు పెడతాం, అయిన వాళ్ళతో అడ్డమైన సోపతి పెడతాం, అందినంత జేబులో పెడతాం. అడ్డమైన సోపతి పెడతాం, అందినంత.
అడ్డమైన సోపతి పడతాం, అందినంత జేబుల పెడతాం.
అంబేద్కర్ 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 ఇచ్చిన ఓటును ఓ అయ్యలు ఐదు వందల కమ్ముకుంటారు మా ఊరు.
అంబేద్కరు ఇచ్చిన ఓటును మా ఎవ్వరు ఐదు వందల కమ్ముకుంటాము మా అక్కలు.
అంబేద్కర్ ఇచ్చిన ఓటును ఓ అయ్యలు ఐదు వందల ఆలోచన ఎందుకు చెయ్యరు ఓ అన్నలు, అసలు గెలవనీయరు మా అక్కలు.
ఆలోచన ఎందుకు చెయ్యరు మా ఎవ్వరు, అసలు
ఆలోచన ఎందుకు చెయ్యరు ఓ అన్నలు, అసలు గెలవనీయరు ఓ అక్కలు.
మా అవ్వలు.
ఇదే కాకుండా ఇంకా ప్రజాస్వామ్యం పక్కకు పెడతాం, భవిష్యత్తును తాకట్టు పెడతాం.
ప్రజాస్వామ్యము పక్కకు పెడతాం, భవిష్యత్తు తాకట్టు పెడతాం.
ప్రజాస్వామ్యం పక్కకు పెడతాం, భవిష్యత్తును బలిసినోడికి భజనే కొడతాం, ఇలువలన్నీ ఇడిసే పెడతాం. బలిసినోడికి భజనే కొడతాం, ఇలువలన్నీ తాగుడంటే సంకలు కొడతాం, మందు పైసకు బానిసలు అవుతాం. తాగుడంటే సంకలు కొడతాం, మందు పైసకు నచ్చినోడికి ఓటే వెయ్యం, నమ్మినోనే గెలవనీయం. నచ్చినోడికి ఓటే వెయ్యం, నమ్మినోనే. ఏయ్ మార్పు తెచ్చే మార్పు తెచ్చే మార్పు తెచ్చే మార్గం వెతకండి ఓ అయ్యలు, మంచి వారికి ఓటే వేయండి మా ఊరు. మార్పు తెచ్చే మార్గం వెతకండి ఓ అయ్యలు, మంచి వారికి ఓటే వేయండి మా ఊరు.
మార్పు వచ్చే మార్గం వెతకండి మా ఎవ్వరు, మంచి వారికి ఓటే వెయ్యండి మా ఎవ్వరు.
ఐదు వేలకు ఆశ పడకండి ఓ అన్నలు, అందరు ఐదు వేలకు ఆశ పడకండి ఓ అన్నలు, ఐదు ఏళ్ళు ఆగం కాకండి మా అక్కలు. ఐదు వేలకు ఆశ పడకండి ఓ అన్నలు, ఐదు ఏళ్ళు ఆగం కాకండి మా అక్కలు.
ఐదు వేలకు ఆశ పడకండి మా ఎవ్వరు, ఐదు ఏళ్ళకు
ఐదు ఏళ్ళు ఆగం కాకండి విద్యార్థులు, ఐదు ఏళ్ళు ఆగం కాకండి విద్యార్థులు, ఐదు ఏళ్ళు ఆగం కాకండి మా యువకులు.
ఐదు ఏళ్లకు ఆగము కాకండి ఐదు ఏళ్లకు ఆగము కాకండి విద్యార్థులు.
ఏం పేరే?
కానుగంటి వెంకటేశం.
కానుగంటి వెంకటేష్ అన్న, నీ పాట ఎట్లుంది చెప్పనా? నీ పాట మొత్తం బీసీల చుట్టే తిరిగింది. ఈ పాటలో చిన్న సవరణ చేసుకో. ఈ అయ్యలార కాడ బీసీలు పెట్టుకో. ఈ పాటను రాష్ట్రం మొత్తం తిప్పే బాధ్యత నేను తీసుకుంటా, ప్రభాజనన్న తీసుకుంటాడు. మరో ఇద్దరు మాట్లాడిన తర్వాత వరంగల్ నుంచి విచ్చేసినటువంటి ప్రజా గాయకుడు, ప్రజాప్రతినిధి నరసన్న రెడీగా ఉండాలి.
పొద్దున చెప్పిన కదా, రోజు పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా మహనీయుల గురించి, బహుజనుల గురించి పాటలు వింటుంటాను. వెంకన్న పాటలు కూడా అట్లా యూట్యూబ్లో విని నెంబర్ కోసం వెతికి వెతికి చూసి ఫోన్ చేశాను. ఎందుకంటే ఎక్కడ ఆనిముత్యం ఉంటుందో దాన్ని పట్టుకొని అభినందించడం నా లక్ష్యం. ఎందుకంటే మెరికలు మెరికలు లాగా ఉంటారు మన వాళ్ళు, కానీ వీళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఒక్కొక్క పుష్పాన్ని మాలగా అల్లితేనే అది ఉపయోగపడుతుంది. ఇంకా మనం ఆగం అవుడు కాదు. ఆది.